హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో ఇంత వెన్నపూస వస్తుందా అనేలాగా మనం రోజు తాగే పాలల్లో మనం ఎంత వెన్నపూస తీసి ఎంత నెయ్యి చేసుకోవచ్చండి. కవ్వం పెట్టి మజ్జిగ చిలికి వెన్నపూస తీసే పని లేకుండా చిటికలో మనం వెన్నపూస ఇంత రెడీ చేసుకోవచ్చండి. మంచి సువాసనతో గుమగుమలాడే నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూద్దామండి. నెయ్యి మనకి కమ్మని వాసన రావాలి అంటే ఇలా ఈ రెండు వేసి నెయ్యిని కాసుకున్నట్టయితే గుమగుమలాడుతూ రవ్వ రవ్వగా చాలా బాగుంటుందండి ఈ నెయ్యి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. నేను ఒక అర లీటర్ పాలు తీసుకున్నానండి. అర లీటర్ పాలు కొద్ది నీళ్ళు వేయకుండా మనం ఇలా చిక్కగా కాసుకొని పాలు చల్లారిన తర్వాత మూతను పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో ఒక నాలుగు గంటలైనా ఉండాలండి. అప్పుడే మనకి పాల మీగడ అనేది వెన్నపూసతో చిక్కగా పేరుకొని ఇలా మందంగా వస్తుందండి మనకి. ఇది ఫుల్ ఫ్యాట్ మిల్క్ అండి. మనకు అర లీటర్ పాలల్లోనే ఇంత వస్తుందంటే మనం రోజు వాడే పాలల్లో ఇంకెంత వస్తుందో ఒక్కసారి ఆలోచించుకొని మనం ఇలా పాలు తెచ్చుకొని హెల్దీగా ఇంట్లోనే నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ బాక్స్లోకి నేను మూడు రోజుల పాలని పాల మీగడ తీసి ఈ బాక్స్లో వేసుకున్నాను. అంటే లీటర్న్నర పాలతోటి మనకి ఇంత మీగడ వచ్చిందంటే మనం రోజు వాడే పాలతోటి ఇంకెంత వస్తుందో. మనం ఈ పాలని కొద్ది గోరువెచ్చగా చేసి కొద్దిగా పెరుగు వేసి తోడు పెట్టుకొని ఒక నాలుగు గంటల పాటు పక్కన పెట్టి నాలుగు గంటల తర్వాత తీసి ఇలా మిక్సీ జార్లో వేసుకొని మనం ఒక రెండు మూడు సార్లు గట్టిగా తిప్పుకోవాలండి. మనకు తిప్పినట్టయితే ఈ మీగడ అనేది మనకి ఇలా వెన్నపూసలాగా రెడీ అవుతుంది. ఇప్పుడు అలా ఒకసారి తిప్పిన తర్వాత దాంట్లోకి మరికొన్ని నీళ్ళు వేసుకొని మరొక్కసారి పల్స్ తిప్పుకోవాలండి. అప్పుడే మనకి ఆ మీగడ అనేది వెన్నపూసలాగా రెడీ అయ్యి ఒక ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి వెన్నపూస అనేది ఇలా రావాలి. ఇప్పుడు దీంట్లోకి మరికొన్ని నీళ్ళు వేసుకుందాము. నీళ్ళు వేసుకొని మనం వెన్నపూస ముద్దలాగా చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని మనం ఈ వెన్నపూస అనేది ఇలా ముద్దలాగా చేత్తోటి ఇలా అనుకుంటూ తీసుకోవాలి. ఇలా అనుకుంటూ తీసుకొని ఆ నీళ్ళల్లో వేసుకోవాలండి మనం ఈ వెన్నపూస అనేది. అప్పుడే మనకి వెన్నపూస తెల్లగా నెయ్యి కూడా కాసుకునేటప్పుడు మంచి సువాసనతో గుమగుమలాడుతూ రవ్వ రవ్వగా వస్తుందండి నెయ్యి అనేది. మనం ఇలా వెన్నపూస అంతా తీసిన తర్వాత మిక్సీ జార్ పక్కన పెట్టేసి మనం నీళ్ళతోటి మనం వెన్నపూసని ఇలా ముద్దలాగా అనుకుంటే లోపల ఏదైనా నీరు మజ్జిగలాగా ఉన్నా కానీ బయటకు వచ్చేస్తాయండి. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ పారబోసిన తర్వాత మరికొన్ని నీళ్ళు వేసుకొని శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఇలా ముద్దలాగా అనుకుంటే లోపల మజ్జిగ నీళ్ళు ఏవైనా ఉంటే బయటకు వచ్చేసి మనకు ఆ వెన్నపూస అనేది నీట్గా ఉంటుంది. అలాగే వెన్న కాసుకొని నెయ్యి చేసుకున్న తర్వాత మనకు ఆ నెయ్యి అనేది గుమగుమలాడుతూ రవ్వ రవ్వగా వస్తుందండి. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లో పెట్టుకుందాము. మిగతాది కూడా సేమ్ ఇలానే తీసేసి మనం ఈ ప్లేట్లో కొద్దిసేపు ఉంచుకున్నట్టయితే నీళ్ళు ఏమైనా ఉంటే సపరేట్ అవుతుందండి. చూడండి, మనకి లీటర్న్నర పాలతోటి ఎంత వెన్నపూస వచ్చిందో. మనం డైలీ ఓపికతో పాలు తెచ్చిన ప్రతిసారి ఇలా చేసుకున్నట్టయితే మనకి ఎంత నెయ్యి కావాలంటే అంత ఇంట్లోనే రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇది కాచుకుందాము. ఎలా కాచుకోవాలనేది మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి వెన్నపూస వేసుకోవాలి. ఇదంతా దీంట్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఈ నెయ్యిని కాచేటప్పుడు మంట సిమ్లో పెట్టేసి నిదానంగా కాసుకోవాలండి, కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక తమలపాకుని కాడతో సహా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసిన తర్వాత ఒక కరివేపాకు రెబ్బ ఇది కూడా వేసుకొని ఇలా మెల్లగా కాసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకి నెయ్యి అనేది సగం కాగినట్టే. మనకి ఇలా కలుపుకుంటూ ఉంటే అడుగున మాడిపోకుండా చూడండి నెయ్యి అనేది ఎంత తెల్లగా కాగిందో. మనకి ఇలా పల్చగా వచ్చేంత వరకు కాచుకోవాలి. ఇలా కాచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఎర్రగా కాసుకున్నట్టయితే మనకి నెయ్యి అనేది మాడు వాసనలాగా వస్తుంది. మనకి చల్లారిన తర్వాత తెల్లగా రాకుండా కొంచెం ఎర్రగా మాడిపోయినట్టుగా ఉంటుందండి. అందుకని లైట్గా కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికే కాగిపోతుంది. ఇలా ఒక గిన్నెలోకి టీ జాలి తీసుకొని దాంట్లో వడపోసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి నెయ్యి అనేది ఎంత ప్యూర్గా ఉంది. మనం ఇలా ఇంట్లో చేసుకుంటే హెల్తీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి నెయ్యి అనేది చల్లారిన తర్వాత చూడండి, పూస పూసగా ఎంత కమ్మని వాసన వస్తుందండి. ఇల్లంతా గుమగుమలాడుతుంది మనకి ఈ వాసనతోటి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.